ఈరోజు చూస్తున్నాం కదా మాదిగ మాల, మాదిగ మాల.
రే, ఈ వీడియో చూసావరా? దాన్ని నోటుకొచ్చేట్టు మాట్లాడుతుంది. కులాలను రెచ్చగొట్టేలాగా ఎలా చేస్తుందో చూడు.
ఈరోజు చూస్తున్నాం కదా మాదిగ మాల.
ఆ పార్టీ వాళ్ళంతా అంతే కదా బాబాయ్.
అన్న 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 మన జోగి రమేష్ అరెస్ట్ చేశారన్నా. మన గౌడ్స్ అందరికి అవమానం అన్నా.
ఒక బీసీ నాయకుడు మాజీ మంత్రి జోగి రమేష్ గారి అక్రమ అరెస్ట్ ఈరోజు చూస్తా ఉన్నాం.
బీసీ నాయకుడైనటువంటి జోగి రమేష్ గారి మీద అక్రమంగా కేసు బనాయించి
మన బీసీలందరికి అవమానం అన్నా. మనం వెళ్ళి ధర్నా చేయాలి. చూస్తున్నారేంటన్నా? రండన్నా.
నువ్వు పద, మేము వస్తున్నాం వస్తున్నాం, నువ్వు పద.
అయ్యో ఆ, వస్తా వస్తా, వస్తాం పదా. అలాగే అలాగే వస్తాం పదా.
ఆ, రండి, తొందరగా రండి.
నువ్వు వెళ్ళు, మేము వస్తాం పదా. చూసావా బాబాయ్, జోగి రమేష్ అరెస్ట్ అయ్యాడు కాబట్టి మన గౌడ్స్కి అవమానం అంట. కల్తీ మద్యం తయారు చేశాడు కాదు అవమానం.
<laughs> లేదు లేదు,
బోరుగడ్డ అరెస్ట్ అయ్యాడు కాబట్టి మీ దళితులకు అవమానం అంట. బ్యాక్ పోస్టులు పెట్టాను కాదు.
అబ్బే కాదు కాదు కాదు,
ఈ పార్టీ వాళ్ళంతా ఆ కాపులు రెచ్చగొట్టి ఈ వీడియోలో చూపించినట్టు దళితులను అవమానించి ఇట్లా కుల రాజకీయాలు చేస్తారు తప్ప ఇలా కులాలను రెచ్చగొట్టకుండా రాజకీయాలకు రావు.
వాళ్ళకి అయ్యే వచ్చు.
ఈరోజు చూస్తున్నాం కదా మాదిగ మాల.
ఇలాంటివి చేయడానికి గల కారణం భయం లేకపోవడం, గోపు మీద చెప్పేవాళ్ళు లేకపోవడం.